నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ప్రజాపాలన ప్రభుత్వం కోటి మంది మహిళలకు అందిస్తున్న సారెలు గ్రామ గ్రామాన పండుగ వాతావరణంలో ఘనంగా పంపిణీ జరుగుతుంది. Husnabad నియోజకవర్గంలోని 7 మండలాలు కోహెడ, చిగురుమామిడి, సైదాపూర్, ఎల్కతుర్తి, భీమదేవరపల్లి, అక్కన్నపేట, Husnabad మండలాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాల్లో ఆడపడుచులకు మంత్రి పొన్నం ప్రభాకర్ బొట్టు పెట్టి ప్రభుత్వం అందిస్తున్న సారెను సోదరుడిలాగా అందించారు. గతంలో ఇచ్చిన చీరల కన్నా ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న ఇందిరా మహిళా శక్తి చీరలు చాలా బాగున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉక్కు మహిళ ఇందిరాగాంధీ జయంతి నుండి మహిళలకు మహిళా సంఘాల చేత 18 సంవత్సరాల పైబడిన ప్రతి మహిళకు ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి చీర అందిస్తారని తెలిపారు. అదేవిధంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. Husnabad ఇండస్ట్రియల్ కారిడార్లో మహిళలకు ప్రత్యేక యూనిట్లు పెట్టుకోవడానికి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టుపై సుప్రీంకోర్టు కేసు తొలగిందని, Husnabad ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని అన్నారు. శిల్పారామంలాగా Husnabad అమరవీరుల స్తూపం వద్ద 10 ఎకరాల్లో మహిళా శక్తి బజార్ ఏర్పాటు చేస్తామని అన్నారు. అలాగే Husnabadలోని 7 మండలాలు 7 మెడికల్ కాలేజీల ద్వారా దత్తత ఇచ్చి మెడికల్ క్యాంపులు పెడతామని అన్నారు. ఎంఎన్జి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ స్కానింగ్ టెస్టులు చేస్తామని, కరీంనగర్ లయన్స్ క్లబ్ ద్వారా కంటి పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించారు. Husnabad ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా మార్చాలని, ప్రతి గ్రామ గ్రామాన స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేసినట్లు వాటిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట, కరీంనగర్, హనుమకొండ జిల్లాల కలెక్టర్లు హైమావతి, పమేలా సత్పతి, స్నేహ శబరీష్, అడిషనల్ కలెక్టర్లు, గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇతర ముఖ్య నేతలు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా జయహో అలుపెరగని సైనికుడు పొన్నం ప్రభాకర్ అన్న పాటను మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా విడుదల చేశారు.
బలము కూడగట్టి వేసవి వెంటాడిన చినుకురాలకుండునా చిగురు వేయకుండునా ఆశయ స్వర్గమనే ఎక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరిన పేదజనం మేలుకుంటే వేకువ రాకుండునా అందుకున్న.
విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడ, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి.
క్లస్టర్ కోఆర్డినేటర్ సిసి శ్రీ శ్రీనివాస్ గారి ఆత్మశాంతి కొరకు ఒక నిమిషం అందరం కలిసి మౌనం పాటిద్దాం.
వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. భారత మాతను బానిస చేసి తెల్లదొరలు పరిపాలిస్తుంటే గాంధీ నెహ్రూలు చేసిన పోరుకు గాంధీవంలా నిలిచిన పార్టీ. గాంధీవంలా నిలిచిన పార్టీ. ఎందరెందరో మహావీరులు నెత్తురు చిందగ పోరులు చేస్తే వారి ప్రాణముల త్యాగ ఫలితమే వెలసినది మన కాంగ్రెస్ పార్టీ. వెలసినది మన కాంగ్రెస్ పార్టీ. తెల్ల దొరలను తరిమేసిందమ్మో మన కాంగ్రెస్ పార్టీ. ప్రతి పల్లె గుండెలో వెలుగులు నింపింది మన కాంగ్రెస్ పార్టీ. వందేళ్ల చరిత కల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. క్రాంతికి తాను మారు పేరుగా, ప్రగతికి తానే కొత్త పేరుగా, పేద గొప్ప భేదాలెరుగక పరిపాలించిన నెహ్రూ గారు, పరిపాలించిన నెహ్రూ గారు. శాంతి, ప్రగతి, సుస్థిరతలనే మూడు రంగులుగా చేసుకొని మన ముందు నిలిచి మును ముందుకు నడిపి అండదండగా నిలిచిన పార్టీ, అండదండగా నిలిచిన పార్టీ. ఆ చాచా నెహ్రూ ఆశదీపమేరో మన కాంగ్రెస్ పార్టీ. తన చెయ్యే చాచి పిలుస్తున్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ.
పేదల పాలిట కల్పవృక్షము, పెరుగు బువ్వలో కమ్మనితనము, ప్రేమను పంచే అమ్మ రూపము, ఇందిరమ్మ ఇంటింటి దీపము.
ఇందిరమ్మ ఇంటింటి దీపము.
కూడు గూడు కల్పించింది, తోడు నీడ తానే అయ్యింది. గుండె పగిలిన పేద రైతును గుడి దేవతలా ఓదార్చింది.
గుడి దేవతలా ఓదార్చింది.
జాతి కొరకు ప్రాణాలర్పించింది మన ఇందిరా గాంధీ. ఆ అమ్మ పాలన అంతటి వైభోగం మళ్ళెప్పుడొస్తుంది? తల్లి ఇందిరా అడుగు జాడలో నడచిన నవయువ నాయకుడమ్మ. అమ్మ ఆశయం నెరవేర్చుటలో రాజీ పడని రాజీవ్ గాంధీ.
రాజీ పడని రాజీవ్ గాంధీ.
దేశమంతా నా ఇల్లు అన్నడు, దేశ ప్రజలు నా కళ్ళు అన్నడు. ఆకలి కేకలు విన్న వెంటనే అందరి నక్కున చేర్చుకున్నాడు.
అందరి హక్కున చేర్చుకున్నాడు.
ఏ పాపమెరుగని పసిబాలుడు తల్లి మన రాజీవ్ గాంధీ. మగవాళ్ల చేతిలో ప్రాణాలర్పించే మన రాజీవ్ గాంధీ. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. దేశం కోసం కుటుంబమంతా ప్రాణాలొదిలి దూరం అయితే అదరక బెదరక అందరి కోసం ముందుకు వచ్చే సోనియా గాంధీ.
ముందుకు వచ్చే సోనియా గాంధీ.
ఇద్దరి పిల్లల వెంట వేసుకొని భర్త అత్త ఆశయాలను సాధించుటకు కాంగ్రెసును ముందుకు నడిపిన వీరవనితరా.
ముందుకు నడిపిన వీరవనిత.
అమ్మ పాలన మళ్ళీ తెస్తుందే ఓ అమ్మల్లారా. ఈ తల్లి కండగా నిలబడదామమ్మో ఓ అక్కల్లారా. ఆ రాజశేఖరుడు తోడుగా ఉన్నాడు ఓ అన్నల్లారా. ఆనాటి రోజులు మళ్ళీ వస్తాయి ఓ తమ్ముళ్ళారా. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ.
ఒక గేయాన్ని ఈరోజు మంత్రి గారి చేతుల లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పాటను లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క గేయాన్ని రచించినటువంటి వారికి, వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
భక్తులకి అందరూ కూడా మంత్రాలు పఠించలేరు. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. దానికి మంత్రం మనకి ఇచ్చే గురువు ఉండాలి. మనకి ఆ మంత్రాన్ని రిసీవ్ చేసుకునే శక్తి కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ గాయత్రి ఇవ్వరు మంత్రం. ఎందుకంటే గాయత్రిలో సర్వదేవతలు ఉంటారు. తెలుసు కదా మీకు గాయత్రి మంత్రం? ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అని దానిలో అన్ని దేవతలు దానిలో ఉండాల్సిన మంత్రం గాయత్రి. ఆ సర్వదేవత మంత్రాన్ని స్వీకరించాలి అంటే అందరికీ శక్తి ఉంటుంది. దానికి కొన్ని నియమాలు ఉంటాయి, ఆహార నియమాలు ఉంటాయి, సమయం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక పాజిటివ్ వైబ్రేషన్ తో ఉండాలి. మరి ఆ మంత్రం చేసిన వాళ్ళు సమాజం కోసం దానం చేయాలి. మనకి చాలా మంది బ్రాహ్మణులు గాయత్రి చేసే వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేయడానికి లేదండి. సమాజం కోసం వాళ్ళు ఆ శక్తిని వాళ్ళు దానం చేయాలి ప్రతిరోజు. మరి ఎంతమందికి అంత ఉదారత ఉంటుంది కదా? కాబట్టి మంత్రం గ్రహించాలి అంటే చాలా కష్టం అన్నమాట. అందరికీ అది రాదు. ఆ పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. ప్రతి ఒక్కరికి కాస్మిక్ ఎనర్జీ, ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కాస్మిక్ ఎనర్జీ వస్తుంది బాడీలో.
మనం నిద్రపోయిన తర్వాత మనకు అంత ఉత్సాహంగా ఉన్న కారణం ఏంటంటే, నిద్రపోయిన అంటే ఏంటి, మన సర్వేంద్రియాలు కళ్ళు మూసుకొని క్లోజ్ అయిపోవాలి. ఎప్పుడైతే కంటి చూపు కంప్లీట్ క్లోజ్ అయిపోయి మనం లోపలికి తీసేసుకుంటుందో అప్పుడు మాత్రం మన శక్తి ఇక్కడ నుంచి సహస్రాల నుంచి స్వీకరిస్తుంది మన శరీరం. అందుకని పొద్దున్నే ఎనర్జీ వస్తుంది. ప్రతిరోజు నిద్రపోతాం, ఎనర్జీ తీసుకుంటాం. కానీ ఈ ఎనర్జీని ఎక్కువ తీసుకోవాలి అంటే దానికి ఒక బ్రహ్మ ముహూర్తం టైం అన్నమాట. అంటే ఏంటి, మనకి 3 to 5 o'clock ఉన్న టైం బ్రహ్మ ముహూర్తం టైం అంటారు. శ్లోకాలు కదా, అవి మనం పఠించవచ్చు. సో దాంట్లో 100 శ్లోకాలు ఉంటాయి. భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అని అమ్మవారిని స్తుతిస్తున్నారు అన్నమాట. అమ్మా, ఆ శివుడు కూడా శక్తి లేకపోతే ఏమీ చేయలేడు. శివుడు ఏదైనా పని చేయాలంటే సంకల్పంలో అమ్మవారిని తలుచుకోవాలి. అది తలుచుకోకపోతే కాదు, అంతే కదా. అలాగనే హరిహర విరించాడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఎవరైనా సరే చెయ్యాలి అంటే, ఏ కార్యం చేయాలన్నా కూడా సృష్టిలో అమ్మవారి యొక్క నామజపం లేకుండా, అమ్మవారి అనుగ్రహం లేకుండా ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి అమ్మవారు ఆ శక్తి స్వరూపం యొక్క అనుగ్రహం కనుక ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి మీలో కూడా మహిళలందరికీ కూడా అమ్మవారి శక్తి ఉంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే మీరు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్తో, మంచి సంకల్పంతో మీరందరూ కూడా గ్రూపుల్లో కలిసిమెలిసి ఉండి మంచిగా రుణాలు తీసుకొని వాటిని చెల్లించడము, ఇంకా అభివృద్ధిలోకి రావాలి.
తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా సారీ కింద ఇందిరమ్మ చీర పెట్టాలని నిర్ణయం తీసుకొని ఇందిరమ్మ ఉక్కు మహిళ ఆ తల్లి జయంతి మన నవంబర్ 19 నాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల దాకా బతికున్న ప్రతి ఒక్కరికి కూడా చీరలిచ్చే కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు Husnabad లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, పీడీ డిఆర్డిఓ గారు, ఆర్డీఓ గారు, సింగిల్ అధ్యక్షుడు, లైబ్రరీ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, అదేవిధంగా మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు, గ్రామ అధ్యక్షులు, వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు, స్థానిక అధికారులు, స్థానిక నాయకులు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మహిళలకు సంబంధించి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. మహిళల అభివృద్ధి అయితేనే సమగ్ర అభివృద్ధికి అవకాశం ఉంటుంది, ఒక అడుగు ముందుకేయగలుగుతామనే ఆలోచనతో ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. 10 సంవత్సరాలుగా మీకు ఒక కొత్త రేషన్ కార్డు కావాలంటే గుర్తింపుగా రేషన్ కార్డు లేకుండే, 10 సంవత్సరాలుగా వస్తున్న దొడ్డు బియ్యాన్ని తినలేక బయటికి రీసైక్లింగ్ అమ్ముకునేటువంటి పరిస్థితి నుంచి ఎలా సన్న బియ్యం ఇచ్చడం, కొత్త రేషన్ కార్డు ఇచ్చే అడిగిన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ చేస్తా ఉన్నాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలందరికీ ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కలిగించాం. ఇవాళ సోదరి మనం అడుగుతున్నట్టుగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండల సమైక్యల ద్వారా బస్సులు ఆర్టీసీ తీసుకొని మీరు తిరగడమే కాదు, బస్సులకు యజమానులను కూడా అయినమనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాం. హుస్నాబాద్ లో 2 ఇందిరమ్మ క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. పెట్రోల్ బంక్ కూడా అవసరం ఉంటే ఓపెన్ చేసుకోవచ్చు. మహబూబ్నగర్ జిల్లాలో మొన్న ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ అడుగుతారు, మీరు ఎంతమంది ఉన్నారు, ఏమైంది మీ పెట్రోల్ బంక్ జిల్లా సమైక్యలు అంటే 4 లక్షలు సంపాదిస్తా ఉన్నాం, 2 లక్షలు ఖర్చుకోక 2 లక్షలు మిగులుతాయన్న. మండల సమైక్య బస్సు వస్తే పక్కన చిగురుమామిడి మండలం మీద పొద్దున చెప్తా ఉన్నారు, సైదాపూర్లో కరీంనగర్ జిల్లాలో ముందు కోరగా తీసుకుంటే ఇవన్నీ వస్తాయనుకుని ఈ మండలాలు వీళ్ళకి ఎగిరిపోయినాయి. కానీ అక్కడ బస్సు ఇచ్చి ఇలా నెలకు 69,000 రూపాయల లాభం మండల సమైక్యకు ఆర్టీసీ బస్సు పక్షాన వస్తా ఉన్నది. ఈ విధంగా సోలార్ సంబంధించి కావచ్చు, అగ్రికల్చర్, సెరికల్చర్, హార్టికల్చర్ తో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపడడానికి అన్ని రకాల సహకారం అందిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఇంకా మీకు ప్రభుత్వము, బ్యాంకులు ఎంత అప్పంటే అంత అప్పు ఇవ్వడానికి ఉంది, అవి కూడా వడ్డీ లేకుండా. హుస్నాబాద్ మండలానికి ఎంత వడ్డీ కట్టాం సార్ మనం? 60 లక్షలు మీరు వాడుకున్న పైసలకు ప్రభుత్వం వడ్డీ కట్టింది. మేము ఇంకా మీరు ఇంకా 60 కాదు 6 కోట్ల రూపాయలు వడ్డీ అవసరమైతే కూడా ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది. మీరు వ్యాపారం చేయండి, ఆర్థికంగా ఎదగమని చెప్తా ఉంది. అలా మీరు పోతే బ్యాంకులో ఏం కుదువ పెట్టకుండానే, గిరిమి పెట్టకుండా మీకు బ్యాంక్ అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మేము బ్యాంకులో పోతే మా శివన్న దగ్గర 2 కోట్ల నగదున్నా కుదువ పెట్టమని అడుగుతాం బ్యాంక్ వాళ్ళు. పైసలు ఏం కుదువ, ఆస్తి కుదువ పెట్టండి, బ్యాంకులో లోన్ ఇయ్యరు. కానీ మీకు అట్లా కాదు, ఇలా గౌరవం మహిళలకు బ్యాంకు లోన్ ఇస్తామని బ్యాంకర్లే మీ దగ్గరకు వచ్చి ఏం పెట్టుకుంటారని అడుగుతా ఉన్నారు. వినియోగించుకోండి అవకాశం. మిత్తి సర్కారు కట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ తీసుకొని ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతాం, అన్ని రకాలుగా ఉంటాయి, కానీ ఆరోగ్యంగా లేకపోతే కూడా కష్టం. ఆరోగ్యంగా ఉండడానికి మీరంతా దయచేసి కొంత గట్టిగా ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేయండి. మీ అందరూ కూడా సిద్దిపేట మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీని తొందరలోనే ఇక్కడ మండలానికి సంబంధించిన అందరికీ, మహిళలకు కానీ అందరూ కూడా ఆరోగ్య పరీక్షలు చేయడానికి ఒక మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తాం. 7 మండలాలలో 7 మెడికల్ కాలేజీలు దత్తత ఇప్పించి అందరు ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఇలా ప్రతి మెడికల్ క్యాంప్ ఎల్కతుర్తి అయింది. నాకే కొంత జూబ్లీ సెలక్షన్ వల్ల నేను టైం లేకపోయినా తప్పకుండా ప్రతి మండలంలో మెడికల్ క్యాంప్ అవుతుంది. బసవతారకంను ఎంఎల్జీ హాస్పిటల్ తీసుకొచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయిస్తా ఉన్నాం. Karimnagar Lions Club, Siddipet Lions Club కలిపి కళ్ళద్దాల పరీక్షలు చేయిస్తాం. ఎవరైనా పెద్దమ్మలు మోకాలు నొప్పో, గర్భసంచికి సంబంధించో, కంటికి సంబంధించి ఏ వ్యాధి ఉన్నా దానికి ఆపరేషన్ చేయించాలంటే నేను దగ్గరుండి నా తరఫున మనుషులు హైదరాబాద్లో మీకు అన్ని చేయించేటువంటి బాధ్యత కూడా మాదైన మాట మనం చేస్తాం. దయచేసి ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. అందుకే ఇలా స్టీల్ బ్యాగులు ఇచ్చాం. ప్లాస్టిక్ తింటే తెలియకుండానే క్యాన్సర్ ఏర్పడుతుంది. వేడి వేడి అన్నం ప్లాస్టిక్ పేపర్లు వేసుకున్నా, వేడి వేడి చాయ్ ప్లాస్టిక్ గ్లాసులు తాగినా మనకు తెలియకుండానే అనారోగ్యాన్ని మనకు మనమే కుక్కల్లో కొనుక్కుంటున్నట్టుగా భావించుకోండి దయచేసి. అందుకే స్టీల్ బ్యాగ్స్ ఇచ్చినాం, వాడండి. ఎక్కడ మహిళా సంగమం, ఎక్కడ మీ ఊర్లో ఏ ప్రోగ్రామ్ అయినా ఈ స్టీల్ బ్యాంకులను మీరు వాళ్ళకు తాత్కాలికంగా అద్దెకిచ్చి వాటిని మళ్ళీ మీరు తీసుకునే విధంగా నడుపుకొని, మొన్న కూడా నాయకుల సత్యనారాయణ అయితే కూడా ఎవరెవరు ఏ సంఘాలు ఇచ్చారో వాళ్ళందరికీ మళ్ళీ వాటి ఇయ్యద్దని మళ్ళీ 1000 రూపాయలు కిరాయి కూడా నేను పంపించేయాలి. ఎందుకు మీకు ఆదర్శంగా ఉండాలని. కాబట్టి దయచేసి అది వాడే ప్రయత్నం చేయండి. ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే మీకు ఒక ధైర్యం ఉండాలి. మనం బడిపోయే పిల్లలకు సంబంధించి కూడా ఒక స్కూల్ డ్రెస్ ఉంటుంది. ఎందుకు మేము చదువుకుంటున్నాం, మాకు ఒక ధైర్యం, స్కూల్ డ్రెస్ ఉంటే ఒక యూనిటీ వస్తుంది. అట్లనే ఇవాళ మీరు ఆ చీర పెద్ద మనుషులకు 9 గంటలు, అదేవిధంగా ఇక్కడనేమో మిగతా మీ అందరు కట్టుకునేది డిజైన్లు సిరిసిల్లలో తయారయ్యాయి. అవి గంట కొత్తగా తయారయ్యాయి గంగాధర పక్కన ఈ సిరిసిల్లలో తయారైనాయి. ఇవి కూడా మీ అందరూ రాష్ట్రం మొత్తం మహిళా సంఘాలను ఇక్కడ పిలిచి క్వాలిటీ చెక్ చేసి ఊరికేనే మళ్ళీ గతంలో ఇచ్చే బెదురు కట్టి అక్కడక్కడ పొలాల దగ్గర అట్లుండద్దు, అందరూ కట్టుకోవాలనే ఆలోచనతో ఇలా క్వాలిటీగా చీరలు ఇస్తా ఉన్నారు. తప్పకుండా ఇది మిమ్మల్ని ఒక స్ఫూర్తి. ఇలా మనం పాట పాడతాం. ఆ పాట పాడే ఉద్దేశం ఏంది? మనం ఐక్యంగా ఉండి సమాజానికి ఒక మార్గదర్శకత్వం కావాలనే ఆలోచనతో చేస్తాం. వాటిని తప్పకుండా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళా నిన్న మొన్ననే మనకు చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి గౌరవ సుప్రీంకోర్టు కేసు కూడా మన పక్షాన వచ్చింది. కాలువలకు పైసలకు సంబంధించి దాగలై కాలువల పైసలు ఇస్తా ఉన్నాం. ఓ 40-50 ఎకరాలకు సంబంధించి కొంతమంది పెద్ద మనుషుల దగ్గర ఇబ్బంది ఉంటే వాళ్ళను అందరం కూడా మంచో చెడో గదవాటి కుదిరించుకొని వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేసుకుంటున్నాం. భూ నిర్వాసితులు కాలువలకు సంబంధించి కొంత కాలువలు తవ్వే కాడ కొంతమంది భూమి పోతా ఉంది. దయచేసి మీ అందరి ద్వారా కోరుతా ఉన్నా, ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టుకొని కాలువలలో ఊరూరికి నీళ్లు పోకుండా మన భూమి పోతుందని ఆపితే పొరపాటు అవుతుంది. అందరూ సహకరించండి. నష్టం జరుగుతున్నా కాదనలే, వీలైనంత వరకు ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తాం. కాలువలకు కూడా పైసలు వస్తా ఉన్నాయి. తొందరగా ఆ కాలువలు తవ్వే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. అన్ని రకాల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అటు విద్యాపరంగా ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం. ఈ విధంగా కరీంనగర్కు రోడ్డు, జనగామకు రోడ్డు, అసల్పర్తి రోడ్డు, సిద్దిపేట రోడ్డు, ఇట్లా 250 ఎదురుగా పడకల ఆసుపత్రి, అన్ని ఎల్లమ్మ చెరువు, ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం. పక్కనే చౌటపల్లి ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది. రేపు పొద్దున మీరు ఏదైనా ఒక ఇండస్ట్రియల్ అవగాహన సదస్సు పెడతాం ఇక్కడనే. మీ దగ్గర పరిశ్రమ పెట్టాలని ఆలోచన ఉంటే ఏం చేయగలుగుతారో మీతో మాట్లాడిపించి వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇచ్చి మహిళలకు వీలైనంత అలాట్మెంట్ చేసే విధంగా ఆ ఇండస్ట్రియల్ పార్కుల మనం పండించే పంటలను వివిధ రకాలుగా మార్చి అమ్మేటువంటి అంశం కావచ్చు. వాల్యూ అడిషన్, తిండి వంటలు, పిండి వంటలు చేయడం, లేదా రకరకాల వస్తువులను ఇలా మనం మార్కెట్ చేసేటువంటి సౌకర్యాన్ని కలిగజేసే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ముందుకు ఎదగడానికి ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ, అటు గౌరవైన ప్రాజెక్టు ద్వారా మనంతా సస్యశ్యామలమై ఈ ఇక్కడ ఉండబడేటువంటి ఆరోగ్యంగా ఉండి మన పిల్లలు బాగా చదువుకునేటువంటి ఉంటే ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి ప్రధానంగా భూమిక ఉండాల్సింది మీరు. మొన్న ఈ మధ్య మనం ఇంటింటి సర్వే చేసినాం. ఇంటింటి సర్వే చేసినాక సర్వే మీద స్టడీ చేస్తే ఆ స్టడీలా భూమి ఉన్నోడు, పైసలు ఉన్నోడు, కులం ఉన్నోడు బాగుపడలే. ఈ మూడింటి కంటే ఎక్కువ బాగుపడ్డది ఎవరంటే ఆ ఇంట్లో చదువుకొని ఉన్నత స్థానానికి ఎదిగిన జీవితమే మారిపోయింది. కాబట్టి ఆ చదువు మన పిల్లలను ఒక పూట మీరు కష్టపడైనా పిల్లల చదువుకు సంబంధించి శ్రద్ధ పెట్టండి. ఎడ్యుకేషన్ మంచి ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వారు తప్పకుండా ఆ విధంగా చేస్తామన్న మాట మనం చేస్తూ, ఇవాళ వెనకటికి ఇందిరమ్మ టైంలో ఒక స్లోగన్ ఉండే, రోటీ కపడా ఔర్ మకాన్. ఇవాళ రోటీ కపడా ఔర్ మకాన్ అంటే రోటీ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, గతంలో బియ్యం తినే పరిస్థితి లేకుండే. చీర ఇస్తా ఉన్నాం, కపడా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మకాన్. ఇలా ఇందిరమ్మ ఇల్లు 10 సంవత్సరాలే మీకు తెలుసు. ఏం మాటలు ఎట్లా ఆనా పిల్లంటారా కోడికూర శ్రీనివాసరావు, కోట శ్రీనివాసరావు. ప్రతి వార్డుకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఇంకా రావాలి, అన్ని సరిపోలే. ఎందుకంటే 10 ఏళ్ళు ఇవ్వకపోవడం వల్ల చాలా వ్యత్యాసం వచ్చింది. వచ్చిన 3500 అన్ని ఊర్లకు, ఈ నియోజకవర్గం మొత్తంలో ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండేదానికి కట్టినాం. మళ్ళీ 3500 వస్తాయి నెక్స్ట్ ఇయర్లో, మళ్ళీ ప్రతి ఊరికి ఇస్తాం. రానోళ్ళు బాధపడకండి, వచ్చిన వాళ్ళు తొందర తొందర కట్టుకోండి. రానోళ్ళది తప్పకుండా నెక్స్ట్ స్కీమ్లా మళ్ళీ ఇస్తామనేటువంటి మాట మనం చేస్తాం. దాని తర్వాత కొన్ని మళ్ళీ ఎన్జిఓ ఫండ్స్ వచ్చినాయి నాకు. మహిళా సంఘాలు చాలా మంది వివో బిల్డింగ్లు కావాలని అడుగుతా ఉన్నారు, మండల సమైక్యలు కావాలని అడుగుతా ఉన్నారు, లేదా ఇంకా ఇతరత్ర అంశాలకు అడుగుతా ఉన్నారు. డ్రింకింగ్ వాటర్, వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసేది ఉన్నది. నేను జిల్లా కలెక్టర్ గారిని కోరినా, ఎక్కడెక్కడైతే బిల్డింగ్ చేయాలి వాళ్ళని ముగ్గురిని కూడా కోరినా, ఎక్కడెక్కడ మండల సమైక్యలకు, గ్రామ సమైక్యలకు సంబంధించినటువంటి స్థలాలు ఉండి ఉంటే భవనాలకు సంబంధించి కూడా నిధులు కేటాయించడానికి సంబంధించిన డబ్బులు దగ్గర వచ్చున్నది. తప్పకుండా మా వాళ్ళకు మా ఆఫీసర్ కూడా చెప్పినా, మీ దగ్గర ఎక్కడెక్కడ స్థలాలు లేవో కాగితాలు రాయిస్తే తొందరగా పైసలు కూడా ఇస్తామనేటువంటి మాట మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి నాకు ఐడియా ఏమైతుందో నేను కూడా కొద్దిగా ఫాలో చేయడం మధ్యలో మా లోకల్ నాయకులు కొందరు అధికారులు ఇక్కడనే పైన మనం చూసినటువంటి ఆ స్తూపం పక్కన మహిళలకు సంబంధించి ఒక సమీకృత మార్కెట్ను లైక్ శిల్పారామం లాగా ఏర్పాటు చేయడానికి 10 ఎకరాల స్థలం.
అలాట్ చేసాం మహిళా శక్తి బజార్కు. అది దాని ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసిన ఆర్డీఓ గారు దానికి కొంత ప్రోగ్రెస్ చేస్తే దివ్య గారు రెడీ ఉన్నారు. జస్ట్ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఇండస్ట్రియల్ తరఫున వాళ్ళు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గంలో జరిగే ఉత్పత్తులు అన్ని కూడా అక్కడ అమ్ముకోవడానికి ఉంటుంది. కాబట్టి నేను దానికి సంబంధించి చొరవ చూపెడతా. అధికారులుగా మీరు దానికి కొంత మనం ఇక్కడ మండలంలో హెడ్ క్వార్టర్ లేదు, రాబోయే మున్సిపాలిటీ ఇటు జనగామ, ఇటు హనుమకొండ, ఇటు సిద్దిపేట, అటు కరీంనగర్ నలుగురికి Husnabad సెంటర్ కావాలి. వాళ్ళు ఇక్కడికి వచ్చి 250 పడక ఆసుపత్రి విత్ పీజీ డాక్టర్లతో వస్తా ఉంది. ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఈ విధంగా అన్ని రకాల అభివృద్ధి జరిగినప్పుడు నా అక్క చెల్లెళ్ళు మార్కెట్ చేసుకునే విధంగా ఒక సమీకృతమైనటువంటి మహిళా శక్తి బజార్ ఉండాల్సిందే. ఎక్కడైతే హైదరాబాద్ మనం ఆ రోజు అక్కడ శిల్పారామం ఉందో దానికి అనుగుణంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం మరొకసారి మీ అందరికీ నాకు ఒక అక్క చెల్లె ఉంది. జనరల్గా మనం అందరం కూడా గుడికి పోయి దేవుని మొక్కుతాం, దేవుడు ఆశీర్వచనం భక్తి కావాలంటాం. ఆ దేవుడు ఆశీర్వచనం ఎంత ఉంటుందో కానీ తప్పకుండా ఆడబిడ్డలకు సంబంధించి సారీ పెట్టినా వాళ్ళ ఆశీర్వచనం తీసుకున్నా దానికి ఉన్న బలం వేరే అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఇవాళ నేను మీ అందరికీ నా తరఫున టెలిఫోన్ వచ్చింది. ఎంతమందికి వచ్చింది? వచ్చిందా నా ఫోన్? ఎవరు వచ్చిన చేయడం లేదు. నా టెలిఫోన్ రాలే, కాల్ రాలే, మీకు ఫోన్ రాలే. ఎవరు మీరు? అంటే అవసరం ఆవిష్కాలు ఇచ్చి తెలంగాణ ప్రభుత్వం మీ సోదరుడిగా ఒక సహాయాన్ని పంపిస్తా ఉంది. మీ ద్వారా మీరే పోయి పొద్దున ప్రతి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి, ఇంకొకటి ఇదే, ప్రతి ఇంటికి పోయి బొట్టు పెట్టి మీరు చీరనిచ్చి మీరు రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ పంపిణీ కార్యక్రమం విజయవంతంగా చేయండి. మీ ఆశీర్వచనం ఇవ్వండి. తప్పకుండా మీ ఆశీర్వచనంతో ఇంకా మరింతగా మహిళలకు సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఒక ధైర్యంగా ఉంటుంది. ఇంతకుముందే.